శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి, పరిహారాలు లేదా యూనివర్స్కి స్విచ్ వర్డ్స్ కానీ అన్నీ చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. అఖండ సౌభాగ్యం అంటే చాలామంది అనుకోని విధాలుగా యాక్సిడెంట్లు లేదా దోషాలతో అనుకోని విధంగా సౌభాగ్యాన్ని కోల్పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అఖండ సౌభాగ్యం కోసం పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. అదే కూడా అంటే మనకి ఇష్టమైన ఎవరైనా ఇష్టపడి మేము పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకునే వారి కోసం, మీరు ఇష్టపడిన వ్యక్తితోటి వివాహం జరగటం కోసమైతే ఈ యొక్క మంత్రాన్ని జపించండి. దీనికోసమైతే కనుక ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్కసార్లు ఉదయం కానీ సాయంత్రం కానీ జపించండి. ఇది అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రం అండి. ఎలా పడితే అలా అనేది జపించకూడదు. దీనికైతే నియమాలు తప్పనిసరిగా పాటించాలండి. లేదమ్మా మాకు మధ్యలో ఇబ్బంది కలిగింది అనుకున్న వారు అది అయిపోయిన తర్వాతనే ప్రారంభించి ఇరవై ఒక్క రోజులు జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. మేము చేయగలము, చేస్తాము అనుకున్న వారే మంత్రాన్ని ప్రారంభించి చదవండి. ఇరవై ఒక్క రోజుల పాటు జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో మీకున్నటువంటి శని దోషాల వలన కానీ, వేరే శత్రువుల యొక్క పీడ వలన కానీ మీకు ఇబ్బంది ఉంది, మేము దాని గురించి బాధపడుతున్నాము అనుకున్న వారు ఖచ్చితంగా జపించండి. వార్ మీ యొక్క సౌభాగ్యానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ వారాహి తల్లి అడ్డుపడుతుంది. మిమ్మల్ని వెన్నంటి ఉండి మిమ్మల్ని ముందుకి నడిపిస్తుంది. అంత శక్తివంతమైన మంత్రం అండి. అయితే ఈ మంత్రాన్ని జపించే వారు ఎవరైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి, మా కోరికను తీర్చు తల్లి, మా పరిస్థితి ఇది, నీవు తప్ప మాకు మరొక దిక్కు లేదు అని అమ్మవారిని వేడుకుంటూ మనస్ఫూర్తిగా నమ్ముతూ జపించాము, తీర్చేయాలి, తప్పదు, మీరు చెప్పారు మేము చేసాము అనుకోకూడదండి. మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని మంత్రాన్ని అయితే జపించండి. అలాగే మీరు కోరుకున్న వ్యక్తితో అంటే ఎప్పుడైనా సరే ఏ కోరికైనా సరే ధర్మబద్ధంగా ఉండాలండి. పెద్దవాళ్ళని ఎదురించి చెయ్యాల్సిందే అని కాకుండా మీరు చేసేదాని వలన ఎవరికీ ఇబ్బంది లేదు, హాని లేదు అనుకుని వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారైతేనే ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరికని అమ్మవారు తీరుస్తారనమాట. చెప్పాను కదండి వీడియోలో. దానికోసమైతే కనుక ముందుగా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు జపించాల్సి ఉంటుంది అని. అలాగే ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరిచ్చే ఒక చిన్న లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అప్పుడు మనకు కాకపోయినా ఎదుటివారికి ఉపయోగపడినా కూడా ఆ ప్రతిఫలంలో కొంత అమ్మవారు మనకి ఇస్తుంది. ఎందుకంటే మనకు దక్కలేదు వేరే వాళ్ళకి దక్కింది అని ఎప్పుడూ కూడా అనుకోకూడదండి. మన వలన ఉపయోగం కలిగింది అంటే ఆ తల్లి మనకు అంతకు రెట్టింపు మంచితనాన్ని, అంటే మనకు మంచి ఫలితాన్ని ఇస్తారని మనం ఎప్పుడూ ఆశించాలి. కాబట్టి ఎదుటివారికి మంచి జరిగింది అంటే దానిలో మన వల్ల జరిగితే మనకు కూడా ఆ తల్లి ఎంతో కొంత ప్రతిఫలాన్ని ఇస్తారు. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరి కొంతమందికి మన వీడియోని షేర్ చేద్దాం. ఇప్పుడే కనుక మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఒక్కళ్ళకి కామెంట్లకి రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దండి, ఖచ్చితంగా చూస్తాను. ఇంకా దేని పట్లైనా మీకు సందేహం ఉన్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే మంత్రాన్ని ఉదయం పూట జపించాలి అనుకునేవారు ఉదయం పూట ఐదు గంటల లోపు బ్రహ్మముహూర్తంలోనే జపించండి. ఆ సమయంలో మేము చెప్పలేమమ్మా, లెగవలేము, మాకు ఇబ్బందిగా ఉంటుంది అనుకునేవారు సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటలు దాటిన తర్వాత నుంచైనా జపించవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసం మంచి రోజులు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. ఆ సమయంలో అమ్మవారి దగ్గర కూర్చొని పూజానంతరం అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మంత్రాన్ని జపించడానికైతే ప్రయత్నించండి. మీ యొక్క కోరికలు అనేవి, మీ యొక్క సౌభాగ్యం అనేది ఎప్పుడూ కూడా ఖచ్చితంగా ఆ తల్లి చూస్తూ ఉంటుంది, మీకు హాని అనేది జరగనివ్వదనమాట. మీ అందరికీ మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఒకవేళ మాకు చదవటానికి రావట్లేదమ్మా, కొద్దిగా పెద్దగా ఉంది, తప్పులు పోతున్నాయి అనుకున్న వాళ్ళు ఒక బుక్ పైన ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు రాయండి. మనం చదివినా రాసినా అంతే ఫలితం ఉంటుందండి. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంత్రం వచ్చేసి ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగ భయంకరీ మమ వాసం ఆకర్ష ఆకర్షయ నమః. ఓం పార్వతీపత్యై నమః. ఓం పార్వతీపత్యై నమః.
విన్నారు కదండి అమ్మవారి యొక్క మంచి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మీకు మీ సౌభాగ్యాన్ని దూరం చేయకుండా మీ దగ్గరనే ఉంచేలాగా వా అమ్మవారు అనేది చూ అమ్మవారు చూస్తూ ఉంటారనమాట. అంటే సౌభాగ్యం అంటే ఎప్పుడైనా భర్తలో సగం భార్యేనండి. అలా మీరెప్పుడూ కలిసి ఉండేలాగా మీ ఇద్దరిని అమ్మవారు దీవిస్తారు. అలాగే ఇష్టపడి చేసుకోవాలి, మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతం కావాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా మంత్రం జపించండి. Thanks for watching this video అండి. స్వస్తి.